అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం ఉంది కదా, ఏదైతే అన్న మాట ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపు ప్రతి తల్లుల ఖాతాలో ఈ రోజున తల్లికి వందనం రిలీజ్ చేశారు. ఎలా అనిపిస్తుంది అన్నగారు ఇది?
తల్లికి వందనం అనేది చాలా మంచి కార్యక్రమాన్ని chandrababu నాయుడు గతంలో జగన్ కూడా పెట్టాడు. ఈ కరెంట్ బిల్లు అని అదే అని ఇవని పెట్టి చాలా వరకు కూడా చాలామందికి కూడా ఇవ్వలేదండి. ఈయన తల్లి వందనం పెట్టిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమందికి కూడా ఇచ్చాడు. మొన్న ఈ మధ్యలో మనం చూసామండి, 20 మంది పిల్లలు ఉన్నారంటే ఇంచుమించు 2 లక్షల చిల్లర కూడా అమౌంట్ వేసాడండి. ఇంతకుముందు ఏంటంటే ఏదో ఒకరికి ఇచ్చాడు, ఒకళ్ళలో కూడా 10 కుటుంబాల్లో ఉంటే అందులో ఒకరికి ఏదో కరెంట్ బిల్లు ఉందనో లేకపోతే లేనిపోయిన 100 1000 గజాలు స్థలం ఉందనో ఉద్దేశంతోనూ చాలామందికి కూడా ఎగ్గొట్టాడండి. ఈ రోజున ఎవరికి కూడా ఎగ్గొట్టే పరిస్థితి ఏం లేదండి. అందరికీ కూడా డబ్బులు అందినాయని చాలా సంతోషంగా ఉన్నారండి.
తల్లికి వందనం ఓన్లీ టీడీపీ పార్టీ వాళ్ళకి, జనసేన పార్టీ వాళ్ళకి పార్టీ భేదాలు చూపిస్తా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వేయట్లేదని చెప్పి కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. పార్టీ భేదాలు చూపిస్తున్నారన్న?
అదంతా ఒట్టుమాతండి. అంటే ప్రతి పార్టీకి కూడా కొన్ని కమ్యూనిటీలు అనేది ఉంటాయండి. ఎక్కువ వైసీపీ కమ్యూనిటీ కొన్ని సపోర్ట్ చేసే వాళ్ళకి అలాగే ముందు పడినాయండి డబ్బులు. ఏంటంటే డబ్బులు ఆలు ఈలు అనేది లేదండి. ఆన్లైన్ చేసుకొని చదువుకున్న పిల్లలందరికీ కూడా తల్లి వందనంలో కార్యక్రమాలు చేశారు. అదే కాకుండా బ్యాగులు ఇచ్చారండి, బుక్స్ ఇచ్చారు, నోట్సులు ఇచ్చారు, ఒక్కొక్క బూట్లు ఇచ్చారు. అది ఒక్కొక్క కిట్టుకని ఇంచుమించు 2600 చిల్లర కూడా ఒక్కొక్క కిట్టుకి ఖర్చు అవుతుందండి. కానీ దాని మీద బొమ్మలు వేయడం అని రామారావు బొమ్మ వేయడం, chandrababu నాయుడు గారి బొమ్మ వేయడం, జగన్ బొమ్మ వేయడం, ఇలాంటి బొమ్మలు అనేది ఏమీ వేయలేదండి. ఓన్లీ రాజసీమలో ఒకటి వేసి అందరికి కూడా స్కూల్ పిల్లలు స్కూల్ తెరవడంతోనే ఇచ్చారండి. అదే కాకుండా మనం ఈ మధ్యకాలంలో ఈ స్కూల్ తీసిన తర్వాత మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా మంచి సన్న రైస్ పెట్టాడండి.
అవును.
2-3 రకాల కర్రీస్ అండి. చుట్టుపక్కల వాళ్ళు కూడా వెళ్తున్నారు, చూస్తున్నారు. అలాగే హెచ్ఎం కూడా బాధ్యతగా దగ్గరుండి చేపిస్తున్నాడండి. ఇది మంచి కార్యక్రమం. సన్న రైస్ ఇచ్చేటప్పుడు పిల్లలు కూడా ఫ్రీగా జీర్ణం అయ్యే కార్యక్రమం కూడా జరుగుద్దండి. బాగుందండి కార్యక్రమం కూడా.
అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే స్కూల్లో మొత్తం విద్యా విధానం మార్చింది నేనే, ఈ యొక్క అమ్మ ఒడి గతంలో పెట్టింది నేనే, ఈ రోజున కొత్తగా చేసిందంటూ ఏమీ లేదు, వీళ్ళు పేర్లు మార్చుకొని నేను పెట్టిన పథకాలు అవలంబిస్తున్నారు తప్ప ఇక్కడ పొడిచింది తుడిచింది ఏం లేదని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏంటన్న వీళ్ళకి ఏం సంబంధం చెప్తారు మరి?
ఇప్పుడు ఏంటంటే ఎవరికాలే పుట్టిన కాడ నుంచి మనకు విద్య రాదు, అలాగే మన పనిపాట్లు కూడా రావండి.
అవును.
రాష్ట్రం డెవలప్మెంట్ అయ్యే కొద్దికి అలా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి అందులో ఇది భాగం అండి. ఆయన ఇవ్వడం గొప్ప అనేది కాదు, లేకపోతే వాళ్ళ నాన్నగారు ఇవ్వడం అనేది గొప్ప అనేది కాదు. అసలు రామారావు రామునుపు రాజకీయమే తెలిసేది కాదు. రాజకీయ నాయకుడు ఎవరో, ఎమ్మెల్యే ఎవరో, ఎవడే అక్కడ ఉంటాడు అనేది. రామారావు వచ్చిన తర్వాత కదా వాళ్ళందరూ రాజకీయం నేర్చుకున్నది.
అవును.
అప్పుడు దాని ప్రకారంగానైతే హైదరాబాద్ కొండలు గుట్టలే ఉండేయండి. ఈ రోజున అంత డెవలప్మెంట్ అవ్వడానికి కారణం ఏంటంటే రామారావు ఆ రోజున బీఫామ్ బట్టాలు అవడేయండి, తర్వాత chandrababu నాయుడు గారు వచ్చి డెవలప్మెంట్ చేయండి, నేనే మొక్కలు నాటినేను, మొక్కలు నేనే నాటించాను, నేనే గొప్ప అని అనుకోకూడదు కదండి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఏ ఏ కార్యక్రమం చేయాలంటే అన్ని కార్యక్రమం చేస్తారు. నువ్వు చేయవలసిన ఏదో చేసా కానీ అందరికీ సక్రంగా అందే కార్యక్రమంలో ఏం చేయలేదు కదా. chandrababu నాయుడు గారు వచ్చారంటే ప్రతిదీ కూడా మనకి ఏం కావాలి ఏంటి అన్నీ అడిగి కూడా ఆయన పాదయాత్రలో కూడా ఏమేమి చెప్పాడో అన్నీ కూడా చేస్తున్నాడు. దానికోసం మనం వైసీపీలో అదే అన్నంత మాత్రంలోనే ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, thank you అన్నగారు.
ఓకే.